రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలలు, ప్రధానంగా ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఫీజుల పెంపకం జరుగుతుంది. దానికి అనుగుణంగానే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ సంవత్సరం కూడా ఫీజుల పెంపకం జరగాలి. దానికి అనుగుణంగా ఈ ఫీజుల పెంపకం ప్రధానంగా అధ్యాపకుల యొక్క జీతభత్యాల మీద ఆధారపడి ఉంటుంది. అధ్యాపకుల యొక్క జీతభత్యాలు పెరిగాయని చెప్పేసి గత సంవత్సరాలుగా పెరుగుతున్నాయని చెప్పేసి గత సంవత్సరాలుగా కాలేజీ ఫీజులు పెంచుకుంటున్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొన్నది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కాలేజీలు తప్పుడు నివేదికలు సమర్పించి కాలేజీలు ఇవాళ అధ్యాపకులకు ఏడో వేతన సంఘ జీతాలు ఇస్తున్నామని చెప్పేసి తప్పుడు నివేదికలు సమర్పించి ఇవాళ ఫీజులు పెంచుకుంటున్నటువంటి వైనం మన రాష్ట్రంలో కనపడుతుంది. మరి మేము ఒకటి తెలియజేసేది, ఇప్పుడు మన రాష్ట్రంలోని ఏ కాలేజీ తీసుకున్నా కానీ ఆ కాలేజీలలో ఏడవ వేతనం కాదు కదా, నార్మల్ జీతాలు కూడా సరిగ్గా చెల్లించడం లేదు. ఖచ్చితంగా ఈ విషయంపై ఈ అంశం పైన విచారణ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒకటే మేము తెలియజేసేది, ఏ ఒక్క కళాశాల కూడా ఆరో వేతనం కానీ మరి ఏడవ వేతనం కానీ ఎక్కడ చెల్లించడం లేదు. ఫామ్ సిక్స్టీన్లు, ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్లు మొత్తం పూర్తిగా చట్టవిరుద్ధంగా తయారు చేసినటువంటి పత్రాలు మాత్రమే. అవి ఏవైతే TAFRC కి సమర్పించినారో తప్పుల తడకగా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మేము ఒకటే తెలియజేసే రాష్ట్ర ప్రభుత్వానికి మా డిమాండ్, ఫీజులు పెంచ ఫీజులు పెంచాలని, మేము ఫీజులు పెంచొద్దని చెప్పేసి మేము తెలియజేయడం లేదు. ఫీజులు ఒకటే ఆధారం, అధ్యాపకుల యొక్క జీతాల భత్యాలపైన ఆధారపడి ఉంది కాబట్టి అధ్యాపకుల యొక్క జీతభత్యాలు సరైన స్థాయిలో ఇస్తున్నారా లేదా పూర్తి విచారణ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఏ కళాశాలలో కూడా జీతభత్యాలు చెల్లించడం లేదు కాబట్టి ఖచ్చితంగా దానిపై పూర్తి విచారణ చేసి కళాశాల యొక్క ఫీజుల పెంపు పైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.